బ్రేకింగ్ అందుతోంది. ప్రకాశం బరాజ్లో ఢీకొన్న బోట్లపై అధికారులు ఫోకస్ పెట్టారు. చైన్లు తాళ్ల సాయంతో బోట్లలోకి దిగారు సిబ్బంది. బరాజ్ పిల్లర్స్కి డ్యామేజ్ జరిగిందా లేదా అని ప్రస్తుతం పరిశీలిస్తున్నారు. ఢీకొన్న బోట్లను ఒడ్డుకు తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. గత వారం రోజులుగా పడవలు అలా నీళ్లలోనే నాంతున్నాయి. ప్రస్తుతం భారీ క్రేన్ల సాయంతో ఆ పడవల్ని పైకి తీసుకొస్తున్నారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
ప్రకాశం బ్యారేజ్ వద్ద గేట్ల మరమ్మతులను రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. ప్రస్తుతం ఇక్కడ ఎలాంటి పనులు జరుగుతున్నాయో ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. రెండు భారీ క్రేన్లను తీసుకొచ్చి ఇక్కడ గేట్లకు మరమ్మతులు చేపట్టడంతో పాటు మొన్న ఇటీవల కురిసినటువంటి వర్షాలకు ప్రకాశం బ్యారేజీకు భారీగా వరద పోటెత్తింది. దీ ఈ నేపథ్యంలో ఎగువ నుంచి పెద్ద పెద్ద పడవలు వచ్చి ప్రకాశం బ్యారేజీను ఢీకొట్టి ఇక్కడే చిక్కుకున్న నేపథ్యంలో ఆ పడవలను కూడా తొలగించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు, ప్రకాశం బ్యారేజీకి ఉన్నటువంటి గేట్లకు అడ్డంగా రెండు పడవలు కూడా చిక్కుకున్నాయి.
నేను యూట్యూబ్ నుండి నెలకి ఇరవై లక్షలు సంపాదిస్తున్నా. మీరు నా నుండి నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మొత్తం నాలుగు నుంచి ఐదు పడవలు వచ్చి ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టడం జరిగింది. అయితే మూడు పడవలు వరద ప్రవాహానికి కొట్టుకు వెళ్ళిపోగా రెండు పడవలు మాత్రం గేట్లకు అడ్డంగా చిక్కుకుపోవడంతో వరద ప్రవాహం వెళ్ళేందుకు కూడా కొంత ఆటంకం ఏర్పడింది పరిస్థితి. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీకి వరద ఫ్లో అనేది తగ్గడంతో ఇక్కడ మరమ్మత్తు పనులు అనేది ప్రభుత్వం అయితే చేపట్టడం జరిగింది. ఇరిగేషన్ ఎక్స్పర్ట్లు ఇక్కడికి చేరుకొని మొత్తం కూడా పరిశీలించి అసలు ఆ ప్రకాశం బ్యారేజ్ వద్ద ఎలా డ్యామేజ్ జరిగింది, దానికి సంబంధించి ఎలాంటి చర్యలు చేపట్టాలనే అంశానికి సంబంధించి ఇప్పటికే ఒక ప్రణాళికలను రూపొందించుకొని ఇక్కడ మరమ్మత్తు పనులు అయితే ప్రారంభించినటువంటి పరిస్థితి ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం. భారీ క్రేన్లను తీసుకొచ్చి ఇక్కడ చిక్కుకున్నటువంటి పడవలను తొలగించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. పడవలు వచ్చినటువంటి వేగానికి ప్రకాశం బ్యారేజీకి ఉన్నటువంటి కౌంటర్ వెయిట్తో పాటు ఇక్కడ బ్యారేజ్కు ఉన్నటువంటి గేట్లను ఢీకొట్టడంతో కొంత స్వల్పంగా కూడా అవి డ్యామేజ్ అయ్యాయి. ఈ నేపథ్యంలో వాటిని కూడా మరమ్మతులు చేసేందుకు అధికారులు అయితే అన్ని చర్యలు చేపడుతూ ఉన్నారు. ప్రస్తుతం కట్టర్ల సహాయంతో ఈ రెండు క్రేన్ల సహాయంతో వాటిని తొలగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొత్తం రూఫులు వేసి వాటిని బయటకు తీసుకురావడానికి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలో అన్ని విధాలుగా ఇక్కడ చర్యలు చేపట్టడం జరుగుతుంది. మరోవైపు కౌంటర్ వెయిట్కు సంబంధించి ఇటు గేట్లు కొంత డ్యామేజ్ జరిగిన నేపథ్యంలో కొత్త గేట్లు ఏర్పాటు చేసేందుకు కూడా ఇప్పటికే ఇరిగేషన్ ఎక్స్పర్ట్లు ఇక్కడ కొలతలు కూడా తీసుకొని దానికి సంబంధించినటువంటి కొత్త గేట్ల నిర్మాణానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేపడుతూ ఉన్నారు. ప్రస్తుతం రెండు పడవలు కూడా ప్రకాశం బ్యారేజీ వద్ద ఇంకా చిక్కుకొనే ఉన్నాయి. వాటిని బయటికి తీసేందుకు అయితే అధికారులు చేపడుతూ ఉన్నటువంటి పరిస్థితి ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం. రెండు క్రేన్ల సహాయంతో అయితే ఈ పడవలను బయటకు తీసేందుకు చర్యలు చేపడుతూ ఉన్నారు. అతి కష్టంగా అయితే మారినటువంటి పరిస్థితి. ప్రస్తుతం వరద ఫ్లో అనేది కూడా కొంత తగ్గుముఖం పట్టడంతో ఈ రెస్క్యూ ఆపరేషన్ చేపడుతున్నటువంటి పరిస్థితులు కూడా ప్రకాశం బ్యారేజ్ వద్ద కనపడుతున్నాయి. ప్రస్తుతం ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ వద్ద రాకపోకలను కూడా పూర్తిగా నిలిపివేసి ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్ చేపడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ కనపడుతున్నాయి. కెమెరామ్యాన్ సుధీర్తో శివకుమార్, ప్రకాశం బ్యారేజ్ నుంచి.